వారు కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసినందుకు వారు హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఓన్లీ కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయడం కాకుండా భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తు ఏ విధంగా తీర్చిదిద్దాలనే దాని మీద కూడా దృష్టి పెట్టి వారి నైతిక విలువలతో పాటు సమాజంలో ఉన్నటువంటి మంచి చెడ్లన్నీ కూడా అర్థమయ్యేలా, వాళ్ళ వ్యక్తిత్వ వికాసం చెందే విధంగా, వారికి ఏ విధంగా వాళ్ళని గైడ్ చేస్తే, తర్ఫీదు ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు దాని ద్వారా అభివృద్ధి చెందుతారనే ఆలోచనతోటి చక్కటి కోచింగ్ కూడా మూడు నెలల పాటు వాళ్ళు ఏర్పాటు చేసే విధంగా ఒక కోర్సు ద్వారా పిల్లల్ని తీర్చిదిద్దడం కోసం ఈ కంప్యూటర్ ల్యాబ్ ద్వారా ముందుకు తీసుకెళ్ళటం హృదయపూర్వకంగా వారిని అభినందిస్తూ, ఈనాడు దేశంగానే ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి ఎన్ఆర్ఐ కృష్ణ గారు ఎక్కడో తెలంగాణలో, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఈనాడు ఇక్కడ ఏర్పాటు చేయడం, దానికి మేనేజరు జిడ్డు సూర్య గారు, బ్రైట్ చైల్డ్ మేనేజర్గా ఉన్నటువంటి జిడ్డు సూర్య గారు కూడా ఆలమూరు ప్రాంతానికి చెందిన వ్యక్తి కావడం, ఈనాడు ఆ అభిమానం కూడా తోడై ఈనాడు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, వారికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పిల్లలందరూ చక్కగా దీన్ని ఉపయోగించుకోవాలని, దీన్ని ఉపయోగించిన వారు లబ్ధి పొందాలని, వారి భవిష్యత్తులో ఎదగాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తూ బ్రైట్ చైల్డ్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తాం.